మీ ఏజ్ ఫిఫ్టీ నుంచి థర్టీ మధ్యలో ఉంటే మాత్రం మీరైతే ఈ విధంగా అయితే ఆలోచిస్తారు, నేను అసలు ఏం చేయాలి, అసలు ఏం సాధించాలి, అసలు చదువుదామన్న ఇంట్రెస్ట్ రావట్లేదు, దేని మీద ఇంట్రెస్ట్ చేయలేకపోతున్నాను, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉంది, నేను ఏ విధంగా దాని మీద నా లైఫ్ మీద నాకు ఇంట్రెస్ట్ లేదు అని చాలా ఎక్కువ మంది అనుకుంటున్నారు. మీ లైఫ్లో మీకంటూ ఒక గోల్ పెట్టుకోవాలన్నా, మీకు ఇంతవరకు ఒక గోల్ లేకున్నా ఖచ్చితంగా అయితే ఈ వీడియోలో అయితే మీకైతే ఒక గోల్ అయితే ఫిక్స్ అవుతుంది. మీ లైఫ్లో మీరు సక్సెస్ఫుల్ కావడానికి ఇంతవరకు అయితే ఒక గోల్ లేకుంటే ఈ వీడియో అయితే మీకోసమే. ఖచ్చితంగా ఈ వీడియో అయిపోయేలోపు మీరు ఒక గోల్ అయితే సెట్ చేసుకుంటారు. ఆ గోల్ కోసం ఎలా ప్రయత్నించాలో కూడా నేనైతే ఈ వీడియోలో అయితే క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మీరు మీ ఫ్రెండ్స్తో కావచ్చు, ఎటైనా బయటికి వెళ్ళినప్పుడు కావచ్చు, మీకైతే ఎవరు కూడా ఇంపార్టెంట్ అయితే ఇవ్వరు. అంటే నార్మల్గా మాట్లాడతారు, సపరేట్గా వదిలేస్తారు. దాని తర్వాత మీకంటూ ఒక స్పెషల్ ఇంట్రెస్ట్ చూపించరు, స్పెషల్గా మాట్లాడాలని కూడా అనుకోరు. కాబట్టి మీరు స్పెషల్ కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళలో కాదు, ఇంకో పది మందికి ఇన్స్పిరేషన్ కావాలన్నా కూడా మీ లైఫ్ ఇప్పటి నుంచి అయితే మార్చుకోవడానికి అయితే ప్రయత్నించండి. ఇంతవరకు అయితే మీరు ప్రయత్నించే ఉండొచ్చు, ప్రయత్నించకపోవచ్చు, కాకపోతే మీకంటూ ఒక క్లారిటీ లేకపోవచ్చు. ఆ క్లారిటీ రావాలనుకుంటే పదండి, నేను మిమ్మల్ని మీ గోల్ వైపు అయితే నేను నడిపిస్తాను. అంటే మీకు ఇంతవరకు గోల్ లేకున్నా కానీ ఈ వీడియో అయిపోయేలోపు అయితే మీకు అయితే ఒక గోల్ అయితే క్లారిటీగా అయితే పెట్టుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే ఇవి పాటిస్తే నేను మీ లైఫ్లో ఎదగడానికి ఒక ఫైవ్ టిప్స్ అయితే నేనైతే క్లియర్ చేస్తాను. దాన్ని బట్టి మీ గోల్ డిసైడ్ అవుతుంది. అలాగే మీ లైఫ్లో కెరియర్లో ఏం సాధించాలి, నేను ఎలా ఉండాలి అనేది అయితే మీకైతే ఖచ్చితంగా అయితే ఒక క్లారిటీ వస్తుంది. నెంబర్ వన్, మీ లైఫ్లో ఖచ్చితంగా ఏదైనా సక్సెస్ సాధించాలంటే మాత్రం మీరైతే దాదాపుగా చాలామంది అయితే ఫోన్ చూస్తూ ఉంటారు. చూడడం తప్పు కాదు, ఏదైనా స్కిల్స్ నేర్చుకోవడానికి కావచ్చు, దేనికైనా చూస్తే తప్పులేదు. కాకపోతే చాలామంది అబ్బాయిలు కావచ్చు, అమ్మాయిలు కావచ్చు, అమ్మాయిలేమో స్నాప్చాట్ అయిన ఇన్స్టాగ్రామ్లో తప్పిపోయారు. అలాగే అబ్బాయిలేమో ఫ్రీ ఫైర్, పబ్జీలలో టైం కేటాయిస్తూ వాళ్ళ కెరియర్ మీద చాలామంది అయితే ఆశలు వదిలేసుకొని చాలామంది సక్సెస్ఫుల్ కాకపోవడానికి, చాలామంది ఎదగకపోవడానికి కారణం ఇదే. దాని తర్వాత దాన్ని వదిలేసిన తర్వాత మీకు అసలైన ఛాన్స్ మొదలవుతుంది. అంటే లైఫ్లో నేను ఏం సాధించాలి, అసలు నేను ఏం చేద్దాం అనుకున్నా, అసలు ఏమైనా ఏది ఎలా మొదలుపెట్టా, నా లైఫ్ ఎలా మారిపోయింది అనే డిప్రెషన్లోకి వెళ్ళిపోయే ఛాన్సెస్ చాలా ఎక్కువ. అందులో కూడా ఆ కేటగిరీలో మీరు ఉన్నారా ఉంటే మాత్రం ఇప్పటి నుంచే దాన్ని అయితే మానేయడానికి అయితే ప్రయత్నించండి. దాని నుంచి బయటకు వస్తే మీరైతే మీ లక్ష్యం మీద, మీ గోల్ మీద మీకు ఇంట్రెస్ట్ అయితే రావడం అయితే జరుగుతుంది. దానికోసం కూడా ఇంకొక ఇంకొక పని కూడా చేయాలి. ఖచ్చితంగా అయితే మీరు రోజు ఏ టైం పడుకుంటున్నారు, ఏ టైంకి లేస్తున్నారు అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరైతే ఒకవేళ ఎయిట్ టు దాదాపుగా చాలామంది అయితే ఈ రోజులలో నేను చూస్తున్న వరకు అయితే నైన్ టు టెన్ మధ్యలో లేస్తున్నారు చాలామంది. కాబట్టి మీకు ఆల్రెడీ మనకు రోజుకు ఎనిమిది గంటలు నిద్రపోవాలని అందరికీ తెలిసిందే. కాకపోతే మీరు ఫోన్ చూసుకుంటూ మీరు పడుకుంటూ ఒక నైట్ పది పదకొండింటికి పడుకున్నా కానీ మళ్ళీ లేసుడు మళ్ళీ అదే పదకొండు పన్నెండింటికి లేచినా కానీ మీ సగం టైం ఒక ఆరు నెలల సమయం అందులోనే గడిచిపోతుంది. మన ఒక రోజుకు ఎనిమిది గంటలు వండుకోమని మాత్రమే చెప్పారు, అంటే మన సైన్స్ చెప్పింది. కాకపోతే మీరు ట్వెల్వ్ అవర్స్ దాని మీదనే పడుకుంటే ఆరు నెలలు కూడా దాని నిద్రలోనే గడిచిపోతాయి. మీరు ఇక మీ గోల్స్ మీద మీరు ఏం ఇంట్రెస్ట్ చూపిస్తారు, ఎలా ప్రయత్నిస్తారు?
కాబట్టి మీకంటూ ఒక టైం టేబుల్ అయితే ఫిక్స్ చేసుకోండి. నెంబర్ టూ, ఆ పాయింట్ టేబుల్ని ఎలా సెట్ చేసుకోవాలో కూడా చెప్తా. పాయింట్ టేబుల్ ఏంటంటే ఒక రోజు వారిని రెండు భాగాలుగా విభజించుకోండి. అంటే చాలామంది అయితే నైట్ను చాలామంది పట్టించుకోరు. చాలామంది ఏం చేస్తారంటే ఫోన్ చూసుకుంటూ నైట్ తొమ్మిది పది, చాలామంది అయితే ట్వెల్వ్ వరకు కూడా పడుకోరు. అప్పుడు పడుకొని లాస్ట్ మళ్ళా లేవంగా కూడా త్రీ థర్టీకి అలా ఫోర్ థర్టీకి ఫైవ్ థర్టీకి లేస్తారు కావచ్చు. పోనీ సిక్స్ థర్టీకి లేచినా కానీ సగం నిద్రలోనే మళ్ళీ ఫోన్ వాడడం మొదలు పెడతారు. కాబట్టి ఎంత దూరంగా ఫోన్ వాడడం మానేస్తే అంత త్వరగా అయితే మీరైతే మీ గోల్ని పెట్టుకోగలుగుతారు. మీ గోల్కు రీచ్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. నేను చెప్పానుగా ఒక రోజు టూ పార్ట్స్గా చేయమని. అందులో ఏంటంటే మీరైతే డైలీ దాదాపుగా మీరు లేచే ఇప్పుడు ఎయిట్కు లేస్తారు కాబట్టి ఒక టెన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ ముందు లేవడానికి ప్రయత్నించండి. దానివల్ల మీకు పొద్దు పొద్దుగాల చాలా ఎనర్జీ ఉంటుంది. మీరు ఏం చేయాలనుకున్నా ఖచ్చితంగా చేయడానికి ఒక ఛాన్స్ ఉంటుంది. అంటే మీరు దాని మీద బాగా ఇంట్రెస్ట్ చూపిస్తే మీ లైఫ్లో సక్సెస్ఫుల్ అవ్వాలనుకుంటే ఈ రోజు నుంచే నేను దానికోసం ప్రయత్నిస్తా అని అనుకుంటే మాత్రమే అది ఫాలో అయినా కానీ దాని మీద మీరు ఇంట్రెస్ట్ పెడితేనే ఆ టైం మేనేజ్మెంట్ అనేది పనిచేస్తుంది. కాబట్టి మీరు లేవండి, ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రెష్ అప్ కాండి, అలాగే బ్రేక్ఫాస్ట్ చేసి మీరు అసలు ఏం చేయాలనుకున్నారు ఒక పెన్ను పేపర్ తీసుకోండి, నా గోల్స్ ఏంటి అని ఒక పది ఇరవై రాయకండి, జస్ట్ ఒక త్రీ రాసుకోండి. అంటే మీరు ఖచ్చితంగా నేను ఈరోజు ఇది చేయాలి అని అనుకుంటే మాత్రం ఒక త్రీ పాయింట్స్ అయితే రాసుకోండి. అందులో కనీసం ఒక రెండు అయినా చేయండి. ఆ రెండు అయినా చేస్తే మీకు ఖచ్చితంగా మీకు దాని మీద ఇంట్రెస్ట్ పెరుగుతుంది. మళ్ళీ నెక్స్ట్ డే కూడా మీరు అద్దన్నా కానీ ఆ మూడు పాయింట్స్ ఏం పెట్టుకున్నా కానీ ఆ నెక్స్ట్ డే ఆ మూడు పాయింట్లు ఖచ్చితంగా చేస్తారు. ప్రతి ఒక్కరికి ఇదైతే పొద్దుగాల ఉదయం అనేది ఎయిట్ టు ట్వెల్వ్ అవర్స్, నాకు తెలిసినంతవరకు అయితే ఎనిమిది నుంచి పన్నెండు గంటల మధ్య మనం ఏం ఒక రోజులో చేయలేని పని కూడా మనం ఈ నాలుగు గంటల్లో చేయగలుగుతాం. ఎందుకంటే మన బాడీ యాక్టివ్గా ఉంటే మన మైండ్ ఫ్రెష్గా ఉంటుంది. మీరు ఎంత దాని మీద ఎఫెక్ట్ పెడితే అంత త్వరగా అయితే రిజల్ట్ వస్తుంది, మీకు కూడా సక్సెస్ఫుల్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. నెంబర్ త్రీ, ఇది చాలా చాలా వెరీ ఇంపార్టెంట్. మీరు ఎంతమంది మీ గోల్ కోసం ప్రయత్నిస్తున్నారు, అది ఏ విధంగా ప్రయత్నిస్తున్నారు, టైం టేబుల్ పెట్టుకున్నారు, అలాగే టైంని ఎలా పాటించాలో తెలుసుకున్నారు, దాని మీద మీరు ఎలా ఇంట్రెస్ట్ చూపించాలనుకుంటున్నారు, ఇది ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఈ వర్షన్ చూసుకోవాలి. ఎందుకంటే మనకు మీరు ఒక గోల్ పెట్టుకున్నారు, సపోజ్ ఒక జాబ్ కొట్టాలనుకున్నారు, గవర్నమెంట్ జాబ్ కావచ్చు, పోలీస్ కావచ్చు, నేవీ కావచ్చు, దేనికైనా కావచ్చు. అయితే దానికోసం మీరు అయితే నేను చెప్పిన టైం కావచ్చు, మీరు కూడా ఆ టైం మేనేజ్మెంట్ అడ్జస్ట్ చేసుకొని మీరు ఆ చెప్పిన టైంలో చదవడం కావచ్చు. అయితే చదువుతున్నారు వదిలేస్తున్నారు, చదువుతున్నారు వదిలేస్తున్నారు, కానీ మీకు అలా రోజుకు ఒక రెండు మూడు చాప్టర్లు చదివినా, లేకపోతే రోజుకు ఒక చాప్టర్ చదివినా, మళ్ళీ నెక్స్ట్ డే ఇంకో చాప్టర్, నెక్స్ట్ డే ఇంకో చాప్టర్, అలా చదువుకుంటూ వెళ్ళిపోతారు. కాకపోతే మళ్ళీ ఒకసారి రివైండ్ చేసుకునే ఛాన్సెస్ కూడా చాలా తక్కువ. రివైండ్ చేసుకునే ముందు ఏం చేస్తారంటే మీరు ఆ చాప్టర్లో ఒక కీ పాయింట్ అయితే పట్టుకోండి. ఈ ఈ కీ పాయింట్ని పట్టుకుంటే మ్యాటర్ అనేది ఈ విధంగా ఉంటుంది అని అయితే మీకైతే ఒక క్లారిటీ ఉంటుంది. దాని మీద మీకు ఇంట్రెస్ట్ రాకున్నా కానీ ఈ పాయింట్ వల్ల అదొక క్వశ్చన్ మార్క్ అయిపోతుంది మన మైండ్లో, అలా ఉండిపోతుంది. ఈ కీ పాయింట్ తలుచుకుంటే ఈ స్టోరీ నేను చదివినా అనేది ప్రతి ఒక్కటి మన మైండ్లో అయితే రన్ అవుతూ ఉంటుంది. మీ మైండ్ కూడా ఇది నువ్వు చదివిన నీకు నువ్వు ఈ కీ పాయింట్ పట్టుకుంటే ఒక క్వశ్చన్ మార్క్ లెక్క, అది క్వశ్చన్ మార్క్ లెక్క పెట్టుకుంటే మీకైతే దాని ఆన్సర్ అనేది మీ మైండ్లో ఫిక్స్ అయిపోతుంది. ఎందుకంటే దానిలో కీ పాయింట్ పట్టుకుంటే. నెంబర్ ఫోర్, ఇగ్నోర్ చేయడం. ఎవరినో కాదు, మిమ్మల్ని మీరు ఇగ్నోర్ చేసుకోవడం. ఎందుకంటే ఈ రోజులలో చాలామంది చదవడం తక్కువ, కాకపోతే జాబ్స్ కోసం ట్రై చేసే వాళ్ళు ఎక్కువ. చాలామంది అయితే టైంపాస్ గోల్ పెట్టుకుంటారు. మీరు కూడా టైంపాస్కి పెట్టుకుంటున్నారా, దానికోసం మీరు ఎంత కష్టపడుతున్నారు అనేది మీ ఇష్టం. కాకపోతే ఒక్కటి మాత్రం గుర్తుంచుకోండి, చాలామంది ఒక అబ్బాయి కావచ్చు, ఒక అమ్మాయి కావచ్చు, జాబ్లెస్గా ఉండిపోవడానికి కారణం ఎవరు? మీరు కాదా? మీలో టైం వేస్ట్ స్థానం లేదా? చాలామంది అయితే ఈ రోజులలో కాలేజీకి చాలామంది అయితే ఏ విధంగా వెళ్తున్నారు, ఓన్లీ అటెండెన్స్ కోసం వెళ్తున్నారు. అటెండెన్స్ కోసం వెళ్తుంటే మీ లైఫ్లో ఏదైనా సాధించాలన్నా కూడా కష్టమవుతుంది చాలా మీకు తర్వాత ముందు ముందు. మీరు ఎయిత్ క్లాస్లో ఒక ఎయిటీ నైంటీ పర్సెంట్ తెచ్చుకున్న వాళ్ళు మీ ఇంటర్ డిగ్రీకి వచ్చే వరకు కనీసం పాస్ కావడం కూడా కష్టంగా ఉన్నదంటే ఎందుకు, కారణం ఏంటి? మీ టైం వేస్ట్ చేసుకునేది మీ ఫ్రెండ్ సర్కిల్లో కావచ్చు, మీ ఫ్యామిలీ సర్కిల్లో కావచ్చు, నీ మైండ్ ఇన్స్టాగ్రామ్లో పెట్టడం కావచ్చు, దేని మీద అంటే ఫోన్ టైం వేస్ట్ చేయడానికి కారణం ఏంటంటే ముఖ్యంగా ఫోన్ వాడడం కొంచెం తగ్గించండి. అంటే స్కిల్స్ నేర్చుకోవడానికి పని చేయండి, తప్పు లేదు. కాకపోతే దానికోసం మీరు మీరు ఒక గంట కేటాయించాలనుకుంటారు, దానికోసం ఒక టైం. కాకపోతే అది రెండు గంటలు అయితే, మూడు గంటలు అయితే, నాలుగు గంటలు అయితే మీరు అదే చేసుకుంటూ ఉండిపోతారు, మీ గోల్ పక్కకి వెళ్ళిపోతుంది. కాబట్టి ఒక రోజు మొత్తంలో దాదాపుగా చాలామంది ఒక ఛార్జింగ్ పెట్టే టైం తప్ప చాలామంది ఫోన్ చూస్తూనే ఉన్నారు. ఇంతకుముందు వరకు నేను కూడా అలాగనే చూసేవాడిని. ఎవరి గురించి ఎందుకు, నా గురించి చెప్తాను. నేనైతే ఎనిమిది లేదా తొమ్మిదింటికి అయితే లేచి అప్పుడు బ్రష్ చేసి అప్పుడు చాయ్ తాగి ఆ తర్వాత ఒక వన్ అవర్ అది సెల్లు గెలికిన తర్వాత, కాకపోతే నేను నాలో ఉన్న నేను ఏదో ఒకటి సాధించాలని నేను ఒక కష్టం పెట్టుకొని నేను తపన పెట్టుకొని కానీ నన్ను నేను మార్చుకోవడానికి ఒక స్టెప్ అయితే ముందుకు వచ్చిన. ఎందుకంటే నేను డైలీ దాదాపుగా ఫైవ్ థర్టీ నుంచి సిక్స్ లోపు అయితే లేవడానికి అయితే ప్రయత్నిస్తాను. రోజు వన్ అవర్ వాకింగ్ చేస్తున్నాను, టెన్ మినిట్స్ మెడిటేషన్ చేస్తున్నాను, ఒక హాఫ్ అన్ అవర్ అయితే స్క్రిప్ట్ రాయడానికి అయితే టైం ఇస్తున్నాను, ఇంకొక వన్ అవర్ అయితే నేనైతే వీడియో చేయడానికి అయితే టైం ఇస్తున్నాను. ఆ తర్వాత ఇంటికి వెళ్ళాక మళ్ళీ దానికోసం ఎడిటింగ్ చేయడానికి రెండు గంటలు టైం చేసుకుంటున్నాను. ఒక రోజు మొత్తంలో నేనైతే ఫోర్ అవర్స్ నేను నా గోల్ కోసం గట్టిగా ప్రయత్నిస్తున్నాను. దానికోసం రిజల్ట్ ఇప్పుడు రాకపోవచ్చు, దాన్ని మనం ఒక ట్వంటీ వన్ డేస్ కావచ్చు, సెవెన్ డేస్ కావచ్చు, మనం డైలీ దాన్ని చేస్తే మన మైండ్ అయితే యాక్సెప్ట్ చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు టైం మేనేజ్మెంట్ చేసుకుంటూ మీరైతే రోజు పొద్దుగాల లేచి మీకు ఒక గోల్ కోసం ప్రయత్నించే పని చేస్తే ఖచ్చితంగా అయితే మీ లైఫ్లో అయితే త్వరగా అయితే మీ గోల్ని అయితే రీచ్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ. నెంబర్ ఫైవ్, చాలామంది ఇక్కడనే వెనకడుగు చేస్తారు. ఎందుకంటే చాలామంది నిన్ను చూసి ఏ వీడేం చేస్తాడు, ఇంతను కాదు అనే వాళ్ళే చాలా ఎక్కువ. ఫస్ట్ నెగిటివ్నెస్ తీసేయండి. మిమ్మల్ని మీరు వాళ్ళకు దూరంగా ఉంచుకోండి, నెగిటివ్ చేసే వాళ్ళకు దూరంగా ఉంచుకోండి. ఇది ప్రతి దాంట్లో కూడా నేను చెప్తాను. కాకపోతే ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే మిమ్మల్ని మీరు తక్కువ చేసుకుని చూసుకుంటారు. ఈ ఈ పొజిషన్లో మీరు అనుకుంటారు అబ్బా నేను కూడా చేయలేను అనే ఒక థాట్ వస్తుంది మీకు. ఆ థాట్ రావడం వల్ల మీకు చేయాలనే ఇంట్రెస్ట్ చాలా వరకు తగ్గిపోతుంది. ఇంతకుముందు హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెన్స్గా ఉన్న వాళ్ళు కూడా ఫిఫ్టీ పర్సెంట్ కూడా కాదు, వన్ టెన్ పర్సెంట్కి వస్తారు. ఆ టెన్ పర్సెంట్ కూడా నాతో కాదు అని ఒక వారం తర్వాత మళ్ళీ అనిపిస్తుంది, ఇక నాకు అది కాదు, నాతో మొత్తం వదిలేస్తా అని వాళ్ళు చాలా ఎక్కువ మంది. కాబట్టి నెగిటివ్ నెగిటివ్గా మాట్లాడే వాళ్ళకి చాలా దూరంగా ఉండడానికి అయితే ప్రయత్నించండి. మీ లైఫ్లో సక్సెస్ఫుల్ అవ్వడానికి ఈ ఫైవ్ టిప్స్ అయితే నేనైతే ఖచ్చితంగా అయితే మీరు ఖచ్చితంగా ఒక సెవెన్ డేస్ కావచ్చు, ట్వంటీ వన్ డేస్ అయితే ఫాలో అయితే మాత్రం ఖచ్చితంగా మీ గోల్ మీకు డిసైడ్ అవుతుంది. మీరు రాబోయే ఐదేళ్లలో నేను గుర్తుపెట్టుకోండి, నా వీడియోలు చూసి మీ ఐదేళ్లలో మీ ఫుల్ అటెన్షన్ దాని మీద పెట్టంటే మీరు సక్సెస్ఫుల్ కాకపోతే నాది బాధ్యత. ఇలా ప్రయత్నించి సక్సెస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి మిమ్మల్ని మీరు మార్చుకోవడానికి ఇప్పటి నుంచే ఒక అడుగు ముందుకేస్తారా లేకపోతే ఇక్కడనే ఉంటారా అనేది అయితే మీ ఇష్టం. మీ లైఫ్లో ఒక స్టెప్ ముందుకెళ్ళి నేను సాధించుతా, నాకు ఇంకా టైం ఉందిలే అని గివప్ చేస్తారా, లేకుంటే నేను ఇప్పటి నుంచే కొంచెం కష్టపడి తర్వాత నేను సంతోషంగా ఉండడానికి ఇప్పటి నుంచి ఒక మెట్టెక్కి నేనైతే ఉంటాను అనుకునే వాళ్ళైతే ఈ వీడియో అయితే చూడండి. లేని వాళ్ళైతే స్కిప్ చేసేయండి, ఇంకా చూడకండి. కానీ లేదు నాకు ఇంకా టైం ఉన్నది, నేను తర్వాత చూసుకుంటా, ఇప్పుడు నా గోల్డెన్ ఏజ్, ఇప్పుడు నేను అందరు సక్సెస్ అందరు ఎంజాయ్ చేస్తా అంటే నేను ఒక్కని నా కెరియర్ కోసం కష్టపడన్నా అని చాలామంది అయితే ఇక్కడనే వెనకడుగేస్తారు. ఆ వెనకడుగేస్తే మాత్రం మీరు కూడా మీ లైఫ్లో ఎప్పుడు కాదు ఎప్పుడే వెనకడుగేసిన వారు ఇంకా తర్వాత ముందు అడుగేస్తారని గ్యారెంటీ ఏంది? కాబట్టి మిమ్మల్ని మీరు ఫస్ట్ సెల్ఫ్ ఇంప్రూవ్మెంట్ చేసుకోండి. తర్వాత ఖచ్చితంగా ఎవరితోనో పని లేదు. మీ లైఫ్లో ఒక గోల్ డిసైడ్ చేసుకోండి. మీ లైఫ్లో మీ గోల్ డిసైడ్ చేసుకోవాలనుకుంటే మాత్రం నీ ఫ్యామిలీ కావచ్చు, నీ కెరియర్ కావచ్చు, ఒకవేళ మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కావచ్చు, వాళ్ళ వల్ల నీ గోల్ కూడా డిసైడ్ అవుతుంది. ఎందుకంటే నువ్వేం చేయగలుగుతావు అనేది వాళ్ళు ఒక అబ్జర్వ్ చేసి ఉంటారు. అంటే నీకు దాంట్లో టాలెంట్ ఉన్నది, నువ్వు దీన్ని ట్రై చేయి అనే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా అయితే దాని మీద మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే ప్రయత్నించండి. లేకుంటే నాకు వేరే గోల్ ఉన్నదా ఆ దానికోసం ఈ చెప్పిన ఫైవ్ టిప్స్ మాత్రం ఫాలో అయితే మాత్రం మీ లైఫ్లో సక్సెస్ఫుల్ అవ్వడానికి ఫైవ్ ఇయర్స్లో మాత్రం ఖచ్చితంగా మీరైతే సక్సెస్ఫుల్ అవుతారు. ఇది నా గ్యారంటీ. ఈ వీడియో లాస్ట్ వరకు చూసారంటే మీకు ఎంతో కొంత నచ్చుంటే, మీకు నచ్చుంటే నాకు సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ అయితే ఫాలో అవ్వండి. ఒకవేళ నచ్చకపోతే డిస్లైక్ చేసి ఎందుకు నచ్చలేదో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే నా నెక్స్ట్ వీడియోలో నేను దాన్ని అయితే మార్చుకోవడానికి అయితే ప్రయత్నిస్తాను. ఎందుకంటే నేను చెప్పిందే చెప్తున్నాను అనుకుంటారు కాబట్టి ఖచ్చితంగా అయితే మీ లైఫ్లో మారాలి మారాలి అని చెప్పి నేను చెప్తున్నాను. మీరు మారినప్పుడు ఈ వీడియో నేను చూడమన్నా కానీ మీరు చూడరు. కాబట్టి మీరు ఒక మీలో ఒక మార్పు రావడానికే నేను ప్రతి దాంట్లో కూడా కొంచెం చెప్పింది కూడా చెప్తాను. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కొంచెం బోర్ కొడుతూ ఉంటుంది, ఇంత వీడు వీడు ఏం సాధించలే, వీడు నాకేం చెప్తున్నాడు, సలహాలు ఇస్తున్నాడు అనుకుంటున్నారేమో. కానీ మీ లైఫ్లో ఆ సలహాలు ఇచ్చే వాళ్ళు కూడా దొరకరు. కాబట్టి ఫాలో అయితే మీ లైఫ్ సక్సెస్ఫుల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నది. అది మీ లైఫ్ మీ ఇష్టం.